ఈరోజు అగ్రిగోల్డ్ సంస్థలో అనేకమైనటువంటి పెట్టుబడులు, డిపాజిట్లు చేయించి మరి డబ్బులు రాక అగ్రిగోల్డ్ ఆస్తులు మొత్తం అమ్ముకొని ఉడాయించినటువంటి అగ్రిగోల్డ్ సంస్థ నిర్వాహకులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ నుంచి గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో మరి అగ్రిగోల్డ్ బాధితులతోటి నిరసన తెలియజేయడం జరిగింది. మరి అగ్రిగోల్డ్ సంస్థ దాదాపు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు లాంటి ప్రాంతాల్లో బాధితుల దగ్గర పెద్ద ఎత్తున డబ్బులు తీసుకొని దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలను పట్టుకొని ఉడాయించి బాధితులను అన్యాయం చేసే దిశగా ప్రయత్నం చేసింది. అందులో భాగంగా అనేక మంది బాధితులు ఆత్మహత్యలు చేసుకున్నా కానీ గత పదేళ్లలో కొనసాగినటువంటి కేసీఆర్ ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోకపోవడం శోచనీయము. మరి గతంలో రేవంత్ రెడ్డి గారిని కూడా ముఖ్యమంత్రి కాకముందు అగ్రిగోల్డ్ బాధితుల సంఘం కలిస్తే మేము అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ వచ్చిన వెంటనే మరి వంద రోజుల్లో అగ్రిగోల్డ్ సంస్థకు చెందినటువంటి ఆస్తులు తెలంగాణలో దాదాపు వెయ్యి కోట్లు ఉన్నప్పటికీ ఐదు వందల కోట్ల రూపాయలు మరి బాధితులకు చెల్లించాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా మేము అమలు చేస్తామని బాధితులకు హామీ ఇచ్చి మరి వంద రోజులు గడుస్తున్నా కానీ ఇంతవరకు ప్రభుత్వము స్పందించకపోవడం బాధాకరము. మరి గోదావరి ఖనిలో అగ్రిగోల్డ్ బాధితుల నుంచి మరి ఉద్యమం ప్రారంభమైంది. రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ కలుపుకొని జిల్లాల వ్యాప్తంగా మరి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాము. ఖచ్చితంగా అగ్రిగోల్డ్ బాధితులకు ప్రభుత్వం అండగా నిలిచి వారు పిల్లల కోసం, చదువుల కోసం, భూములు జాగల కోసం అని కష్టపడి చెమటోడ్చి సంపాదించుకొని అగ్రిగోల్డ్ సంస్థలో పెట్టుబడి పెడితే మోసం చేస్తూ ఉన్నారు. ఇది సరి అయిన విధానం కాదని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా బాధితులకు న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రభుత్వాన్ని.
ఉన్నటువంటి అగ్రిగోల్డ్ ఆస్తులను ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకొని తక్షణమే అగ్రిగోల్డ్ బాధితులకు డబ్బులు ఇప్పించవలసినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉందని చెప్పేసి ఏఐటీసీ సిపిఐగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఆ విధంగా ప్రభుత్వం బాధ్యత తీసుకొని డబ్బులు ఇప్పినట్టయితే అన్ని ఏరియాలలో అగ్రిగోల్డ్ బాధితులను ఏకం చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన పోరాట కార్యక్రమాలు భారత కమ్యూనిస్టు పార్టీ ఏఐటీసీ చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మేము అగ్రిగోల్డ్లో నెల నెలకు రెండు వందలు పొదుపు చేసుకున్నాం. చేసుకున్నప్పటికీ మాది సరే అని సంవత్సరాలు గడిచినప్పటికీ మళ్ళీ తిరిగి తీసుకుందామంటే మావి చెల్లి రుణాలు చెల్లిస్తలేరు. మా పిల్లల ఫీజు కానీ బుక్స్ కానీ చదువుకునే పొజిషన్లో ఉన్నప్పుడు మేము పొదుపు చేసుకున్న డబ్బులు తీసుకుందామంటే మాకు గవర్నమెంట్ తెలంగాణ దేశంలో ఇస్తలేరు. కాబట్టి మాకు చెల్లి మా రుణాలు మాకు చెల్లించవలసిందిగా మేము కోరుకుంటున్నాం.